ఇప్పుడు బిగినర్స్ అన్నప్పుడు ఎక్కువ ఎక్కువ ఖర్చులు పెట్టి హడావుడిగా పర్మనెంట్ స్ట్రక్చర్స్ అలాంటివి చేసుకోవద్దు. బిగినింగ్లో ఏంటంటే సింపుల్గా మొదలు పెట్టండి మీరు. సో ఇంకొకటి ఏంటంటే పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ అక్కర్లేదు, సింపుల్గా చిన్న చిన్న బ్యాగుల్లో కూడా మనం పండించుకోవచ్చు. సో మీకు ఏం చెప్తున్నానంటే ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కంటైనర్స్, ఎట్లాంటి కంటైనర్స్లో మనం మొక్కలు పెంచుకోవచ్చు అనేది నేను చెప్తున్నాను. సో ఇప్పుడు నేనేం చేశానంటే మామూలుగా కుండీలు అన్నవి పూల కుండీలు అలాంటివి అందరూ తెచ్చుకుంటాము. అది కాకుండా ఏం చేస్తానంటే ఇప్పుడు చూడండి టైర్లు, కార్ టైర్స్. ఇప్పుడు మన కార్ టైర్స్ మార్చాము ఆ మధ్య మేము. సో ఆ టైర్లన్నీ వేస్ట్ చేయకుండా ఆ టైర్లలో అంతా నేను వంకాయ మొక్కలు పెట్టాను, ఒక బచ్చల తీగ పెట్టాను, వంగ మొక్కలు పెట్టాను. ఓకే, అట్లా టైర్లు. నెక్స్ట్ ఏంటంటే అట్టపెట్టెలండి. ఇప్పుడు ఆజ్కల్ మనం ఏంటంటే అందరూ ప్రతి వాళ్ళు ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నారు. సో ఈ ఆన్లైన్ షాపింగ్ వాళ్ళు మంచిగా స్ట్రాంగ్ అట్టపెట్టెలు పంపిస్తారు ఇంటికి. ఏదైనా మనకు కావాలంటే డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో అట్టపెట్టెలు వస్తాయి. సో మన అట్టపెట్టెలు వేస్ట్ చేయకుండా ఒక సీజన్కి ఉపయోగపడతాయండి. అంటే వర్షాకాలంలో మేబీ మనకు కొంచెం ముద్ద ముద్ద అయిపోతాయి, వర్షాకాలంలో కాదు, ఇప్పుడు కమింగ్ సమ్మరే కాబట్టి ఇప్పుడు మీ ఇంట్లో ఒక్క అట్టపెట్టె కూడా వేస్ట్ చేయకండి దయచేసి. ఎన్ని అట్టపెట్టెలు ఉంటే అన్ని అట్టపెట్టెలు మీరు వాడేసేయండి. వాటిలో ఇప్పుడు నేను దీంట్లో ఈ అట్టపెట్టె, ఇది ఒక అట్టపెట్టె, ఇదేదో నేను కుక్కర్ కొన్నాను దానికి చిన్న అట్టపెట్టె వచ్చింది, ఇదేదో అమెజాన్ వాళ్ళ ద్వారా వచ్చిన అట్టపెట్టె ఆన్లైన్లో వచ్చింది. ఇది ఒకటి చూడండి థర్మోకోల్ డబ్బా, ఇది కూడా దేనికో వచ్చిందండి నాకు గుర్తు రావట్లేదు. సో ఈ థర్మోకోల్ బాక్సు. మళ్ళీనేమో ఇంకా మీకు మంచిగా చూపిస్తున్నాను, మిల్లెట్స్ కొన్నానండి ఈ మధ్య. సో ఈ మిల్లెట్స్ కవర్, ఇది చాలా స్ట్రాంగ్ ఉంది కవర్, నాకు పారే బుద్ధి కాలేదు ఈ కవర్ కూడా. సో ఈ మిల్లెట్ కవర్స్ దీంట్లో చూడండి ఎంత బాగుందో, ఎన్ని మిరపకాయలు వచ్చాయి చూసారా. మిరప చెట్టు పెట్టాను ఈ మిల్లెట్స్ కవర్లో. నాకు చాలా ఇష్టమైంది కంటైనర్స్. ఇంత బుజ్జి కంటైనర్లో ఈ చెట్టుకి ఈ మిరపకాయలు ఎంత బాగుందో నిజంగా. ఓకేనా. సో ఇట్లా మిల్లెట్ కవర్సు, ఇంకా పెయింట్ డబ్బాలు, చిన్న డబ్బాలు, పెద్ద డబ్బాలు, పెయింట్ వేసిన డబ్బాలు. సో ఇది పెయింట్ డబ్బాలు అనమాట. సో ఇట్లా పెయింట్ డబ్బాలు, ఇంకా ఏంటంటే ఇగో ఇట్లా వాడేసిన డస్ట్బిన్స్, ఇట్లా హోల్ పడిపోయింది డస్ట్బిన్కి, దీనికేమో ఒక అట్ట ముక్క అడ్డం పెట్టేసి దీంట్లో నేను మామిడల్లం వేసానండి. ఇది మామిడల్లం. సో ఇది ఇట్లా డస్ట్బిన్స్, ఈ కవర్స్, ఈ గ్రో బ్యాగ్స్ అంటారు. ఈ కవర్స్ వంకాయలకు వాటికి అంత పొదజాతి మొక్కలకన్నీ ఈ గ్రో బ్యాగ్స్ వాడచ్చు మనం. ఓకేనా. ఇది మిరప చెట్టు, ఇది గ్రో బ్యాగ్. సో ఇంకొకటి అండి, ఇది మీరు ఎక్కడ చూసి ఉండరు బహుశా, ఇది నా వాకింగ్ షూ అండి. ఇది ఈ వాకింగ్ షూ ఇది కూడా పారే బుద్ధి గల నాకు. అరే ఇంత స్ట్రాంగ్గా ఉంది షూ, కాకపోతే దీనికి ఇట్లా ఊడిపోయింది అనమాట ముందర అంతా, ఇది పనికిరాదు నాకు వాకింగ్కి. సరే అని చెప్పేసి వాకింగ్ షూలో కూడా కొంచెం మట్టి పోసి ఇది లింగాక్షి చెట్టు పెట్టాను. ఇది వస్తుంది, జస్ట్ ఇది పెట్టి కూడా ఒక 1 వీక్ కూడా కాలేదు. సో డెఫినెట్గా ఇది పెరిగి పెద్దదవుతుంది నాకు తెలుసు. సో ఇది ఇట్లా మనము ఏది వేస్ట్ చేయకండి. కాస్త మనం చేయాల్సింది ఏంటంటే కంపల్సరీ డ్రైనేజ్ ఉండేటట్టు చూసుకోవాలి. అంటే ఏంటి, దానికి ఒక హోల్ పెట్టాలి మనం. ఎనీ కంటైనర్ కంపల్సరీ హోల్స్ ఉండాలి. ఇప్పుడు ఈ అట్టపెట్టకు కింద ఆల్రెడీ ఓపెన్ ఉంది కాబట్టి అది ఎట్లాగూ డ్రైన్ అవుతుంది, మనకు అవసరం లేదు. వీటికి అన్నిటికీ మాత్రం హోల్స్ పెట్టుకోవాలి. డ్రైనేజ్ అనేది చాలా అవసరం అండి, వాటర్. ఆ డ్రైనేజ్ హోల్ పెట్టుకోవడం నేను చెప్పినట్టు ఇందాక పాట్ మిక్స్ లాగా చేసుకొని ఒక వంతు మట్టి, ఒక వంతు వర్మి కంపోస్టు, ఒక వంతు కోకోపిట్, దాంట్లో కొంచెంగా మీరు వేపపిండి కలపండి, అదే మనకు పాట్ మిక్సర్ లాగా అనమాట. అది చేసుకొని దాన్ని నింపేసుకొని విత్తనాలు చల్లేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇట్లా పెంచితే ఆ తృప్తి వేరుగా ఉంటుంది. అంటే ఏంటి, మనం ఇట్లాంటి వాటిలో కూడా చెట్లు పెంచగలుగుతున్నాం అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. చూసేవాళ్ళు కూడా అరే భలే ఉంది వీళ్ళ ఇంట్లో అంటారు, మనకు చాలా హ్యాపీగా ఉంటుంది.